స్నేహితులారా, ఈ సమయమును బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. కూలిన జీవితాలు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ దయచేసి ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మీకా గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనము. నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది. స్నేహితులారా, మనలో చాలామంది జీవితాలు అనేక విషయాలలో కూలిపోయినవిగా, శిథిలా వ్యవస్థకు చేరినటువంటివిగా ఉండినవి. ఈ మధ్యకాలంలో తెలుగు రాష్ట్రాలలో విపరీతమైన వర్షాలు కురియడం వలన ఆ లోతట్టు ప్రాంతాలలో ఉన్నటువంటి చాలామంది గృహములు కూలిపోయినటువంటివిగా, వారి వాహనాలలోనికి, కుటుంబాలలోనికి, వస్తువులలోనికి బురద నీరు చేరడం వలన అవి పనిచేయడము మానివేసినటువంటి సందర్భములను మనము గమనించవచ్చు. అకస్మాత్తుగా ఈ వరదలు పెరగడం వలన గృహంలో ఉన్న అన్ని వస్తువులు కూడా నీటి తాకిడికి లోనై పాడైనటువంటివిగా ఉన్నవి. అంటే వారి జీవితాలు ఎంత పతనమైపోయినాయనంటే మరణించినటువంటి బిడ్డలున్నారు. త్రాగునీరు లేక, భోజనం లేక, మెడిసిన్ లేక ఎన్నో వేదనలకు, భయానికి లోనైనటువంటి బిడ్డలున్నారు. ఆ పతనమైనటువంటి స్థితిని వారి జీవితాలలో అనుభవించినటువంటి వారు ఉన్నారు.
అదే రీతిగా ఈ వరదల సందర్భం అనే కాదు, మానవ జీవితాన్ని గమనించినప్పుడు కుటుంబంలో అలాగే భార్య భర్తల మధ్య ప్రేమ ఆప్యాయతలు దూరమై వారి బంధము పడిపోయినటువంటిదిగా, వారి బంధము కూలిపోయినటువంటి జీవితములను ఎంతోమంది భార్యలు, ఎంతోమంది భర్తలు అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు. అదే రీతిగా కుటుంబ సభ్యులు చూడండి, అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, వారి సంతానములు ఒకే కుటుంబం నుండి ఎదిగి ఫలించినటువంటి వారుగా ఉండి ఈ దినాన ఆస్తి పాస్తుల కొరకు ఒకరి పట్ల ఒకరికి ఉండాల్సినటువంటి అన్యోన్యత, ఐక్యతను కోల్పోయి ఒకరి మీదకి ఒకరు కత్తి దూస్తూ పోలీస్ స్టేషన్లు, కోర్టుల చుట్టూ శత్రువులుగా జీవిస్తూ ఉన్నారు. అంటే వారి మధ్య ఉన్నటువంటి అన్యోన్యత, ఐక్యత కూలిపోయి చెడిపోయి శిథిల వ్యవస్థకు చేరినట్లుగా మనము గమనిస్తాం. సమాజము ఉంది కదండి, ఎంతోమంది ఎన్నో నీతి వాక్యములు తెలియజేస్తూ ఉన్నప్పటికీ, ఎంతోమంది ఎన్నో రకములైనటువంటి డాంబపు మాటలు తెలియజేస్తూ ఉన్నప్పటికీ సమాజంలో నీతి న్యాయములు కోల్పోయి, అంటే అవన్నీ తగ్గిపోయి పతనమైపోయి అవినీతితో, అన్యాయములతో, లంచంతో ఈ సమాజం అంతా కూడా పతన స్థితిలోనికి వెళ్ళినట్లుగా మనం గమనిస్తాం. ఉదయం లేవగానే అందరూ మనకి మంచివారుగానే, నీతిమంతులమనే, వారి జాతి గొప్పదని, మతం గొప్పదని, కులం గొప్పదని ఎన్నో రకాలుగా తమను గురించి తాము గొప్ప మాటలు తెలి తెలియజేసుకునేటటువంటి వ్యక్తులు, తమకున్నటువంటి నీతి న్యాయము, మంచి అభ్యాసము, మంచి విధానము ఏ జాతిలోనూ ఏ మతంలోనూ లేదని చెప్పుకునేటటువంటి వ్యక్తులు ఎన్నో రకములైనటువంటి కల్తీ జరిగిస్తూ ఉన్నారు. ఆహారాన్ని విషంగా మారుస్తూ ఉన్నారు. ఎంతో మరి చిన్న బిడ్డలు తాగే పాల దగ్గర నుంచి మెడిసిన్ల వరకు ఎన్నో రకమైనటువంటి కాలుష్యము. అంటే ఈ దే మనం అందరినీ ప్రేమిస్తూ ఉన్నాం, మాది గొప్ప విధానము అని చెప్పుకున్నప్పుడు ఆ ఆలోచన ఉండాలి కదా, నేను గొప్ప విధానము, గొప్ప నమ్మకం అని బయట చెప్తూ ఉన్నాను. మరి ఈ దేశ ప్రజలకి నాణ్యమైనటువంటి వస్తువులను ఇవ్వాలి, పక్షపాతం లేనటువంటి వ్యవస్థను అందజేయాలి అన్న ఆ బాధ్యతను కూడా గుర్తెరిగినటువంటి వారంగా ఉండాలి కదండి. ఈ విషయంలో కూడా పతనమైనటువంటి స్థితిలో వ్యవస్థ ఉండినట్లు మనము గమనిస్తూ ఉన్నాం. మరి కొంతమంది జీవితాలను చూస్తే ఉద్యోగ జీవితంలో పతనమైనారు, ఆర్థిక విధానాలలో పతనమైనారు, కుటుంబంలో ఎన్నో సమస్యలు, బాధలు, అభివృద్ధి లేక వెనుకబడినటువంటి స్థితి. ఇలా చాలామంది ఏదో ఒక విషయంలో వెనుకంజలో ఉన్నటువంటి వారుగా ఉన్నారండి. టోటల్గా మనము గమనించినట్లయితే నిజమైనటువంటి దైవభక్తికి, నిజమైనటువంటి ఆధ్యాత్మిక జీవితానికి ఎంతో దూరంలో, వెనుకంజలో, పతనమైన స్థితిలో చాలామంది ఉండినారండి. ఎందుకనంటే ఒకరికంటే నేను గొప్ప అనుకోవడము అది నిజమైనటువంటి ఆధ్యాత్మికత కాదు, నిజమైనటువంటి గొప్పతనం కాదు. ఒకరికంటే నా విధానమే, ఒకరికంటే నా ఆలోచననే గొప్పది, ఇదే శ్రేష్టమైనది అని తీర్పు తెలియజేయగలిగిన వ్యక్తులందరూ కూడా నిజమైన భక్తిలో, నిజమైనటువంటి ఆధ్యాత్మికతలో ఉన్నట్లు కాదండి. ఈ విషయంలో కూడా మనలో చాలామంది పతనమైన స్థితిని అనుభవిస్తూ ఉన్నారు. ఈ దినాలలో చూడండి స్నేహితులారా, ఇన్ని రీతులుగా సామాజికంగా లేక ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, బాంధవ్యముల మధ్య, సంబంధాల మధ్య, భార్యాభర్తలు, కుటుంబము, నీతి న్యాయము, మంచి వస్తువులను అందించడం, ఇవన్నీ విషయాలలో పతనమైనటువంటి వేళ దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క చిత్తము మనకు బయలుపరచబడతా ఉంది. అదేమిటనంటే, మీ స్వనీతిని విడిచి దేవుని వైపు తిరగండి, దేవుడు మీ జీవితములను కట్టేటటువంటి దేవుడుగా ఉన్నాడు. ఎక్కడ పతనమైందని, పనికి రాకుండా పోయిందని, దానిలో మంచి లేదని, అది నెమ్మదిని ఇవ్వలేకపోతూ ఉందని ఈ విచారపడుతూ ఉన్నావో, వేదన పడుతూ ఉన్నావో, ఆ పతనమైన స్థితిలో నుండి దేవుడు నిన్ను మరలా కట్టడానికి ఆశించుచున్నటువంటి దేవుడుగా, పిలుచుచున్నటువంటి దేవుడుగా ఉండినాడు. చదవబడిన ఈ లేఖన భాగము యెరూషలేము పట్టణము, ఆ ప్రాకారముల గురించి, ఆ దేవాలయం గురించి రాయబడినటువంటి సందర్భం అండి. మనమందరము ఎరిగి ఉన్న రీతిగా శత్రువుల దాడి వలన, యుద్ధము వలన, ప్రజల యొక్క అవిధేయత వలన, మరి ఆ పట్టణం కానివ్వండి, దేవాలయం కానివ్వండి, ప్రాకారములు కానివ్వండి, కాల్చబడినవండి, అగ్నితో కాల్చబడినవి. వారు దోచుకొనబడినటువంటి వారుగా ఉన్నారు, హత్యలకి దాడులకి లోనైనటువంటి వారుగా ఉన్నారు. ఆ పట్టణము భద్రత లేకుండా ప్రాకారములు కూలిపోయి ఎవరు పడితే వారు ఆ పట్టణంలోనికి రాగలిగి వెళ్ళగలిగి ఎన్నో ఎన్నో చీకటి కార్యములు చేయగలిగిన బలహీనులుగా ఆ పట్టణ వాసులు పతనమైనటువంటి వారుగా ఉన్నారు. వారి వ్యవస్థ పతనమైంది, వారి ఆర్థిక విధానాలు పతనమైనవి, జీవితాలు పతనమైనవి, విలువలు పతనమైనవి, నివాసము పతనమైంది, వాళ్ళ ఆధ్యాత్మిక కేంద్రము పతనమైంది. అటువంటి సందర్భంలో దేవుడు వారికి పిలుపుని అందజేస్తూ ఉన్నాడు. నేను మిమ్మల్ని తిరిగి కట్టేటటువంటి దేవుడను, మిమ్మల్ని క తిరిగి నిలువబెట్టగలిగినటువంటి దేవుడను అని వారికి ఈ అవకాశాన్ని, ఆహ్వానాన్ని దేవుడు అందజేస్తూ ఉన్నాడు. నీ జీవితం కూడా కాల్చబడిన స్థితిలో ఉందేమో, కూల్చబడిన స్థితిలో ఉందేమో, దోచుకొనబడిన స్థితిలో ఉందేమో, అన్యాయానికి అక్రమానికి లోనైన స్థితిలో ఉందేమో, పతనమైపోయి సమస్తమును కోల్పోయిన స్థితిలో ఉందేమో, ముందు జీవితంలో నీకున్నటువంటి నెమ్మది కరువై విడిచిపెట్టబడిన వాడవుగా, శిథిలావస్థకి చేరినటువంటి వాడవుగా, ప్రయోజనకరమైన అన్నీ విలువైన అన్నీ నీ జీవితంలో దూరపరుచుకున్నటువంటి వాడవుగా నువ్వు ఉండి, ఇక నేను బాగుపడలేనులే, ఎన్నో అవకాశాలు చేజార్చుకున్నాను, ఎంతో మంచి విషయాలను కోల్పోయినాను, నా జీవితంలో విలువైనవిగా ఎంచబడినవన్నీ దూరమైపోయినవి, నేను ఇక ఏం బాగుపడతాను, ఈ పతనమే నా జీవితము, ఈ శిథిలావస్థలో బిక్కు బిక్కుమంటూ కన్నీరు గార్చడమే నా జీవితం అని నిరాశ నిస్పృహలలోనికి వెళ్ళిపోకు స్నేహితుడా, స్నేహితురాలా. దేవుడు ఆ శిథిలావస్థలో నుండి నిన్ను నిలువబెడతాలని, మరలా కట్టాలని, బాగు చేయాలని, ఉన్నత స్థితిలో నిలపాలని ఆశపడుతున్నటువంటి దేవుడుగా ఉండినాడు. ఒకవైపు దేవుని, ఒకసారి దేవుని వైపు తిరుగు, దేవుని మీద ఆధారపడు, నీ జీవితాన్ని ఆయన ఉద్ధరించేటటువంటి వాడుగా ఉన్నాడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. నిజమే, అనేక విషయాలలో మా జీవితంలో పడిపోయినవిగా, కూల్చబడి శిథిల వ్యవస్థకు చేరినటువంటివిగా ఉండినవి. ఆర్థికంగా, సామాజికంగా, ఆరోగ్య విషయాలలో, ఆర్థిక విషయాలలో బంధము, బంధుత్వము, సహవాసము, ప్రేమ, అన్యోన్యత ఇవన్నీ మా నుండి దూరమై జీవ శవముల బ్రతికేటటువంటి వారముగా ఉన్నామయ్యా. సమాజం అన్న పేరే కానీ నీతి కనబడడం లేదు, న్యాయం కనబడడం లేదు. పక్షపాతంతో, దుర్మార్గంతో, చీకటి సంబంధమైన ఆలోచనలతో నింపబడినటువంటి వారంగా ఉన్నామయ్యా. మేము మా సొంత నిర్ణయాలే, సొంత పద్ధతులే, మేమే గొప్ప అనే ఆ సుపీరియారిటీనే భక్తి అనుకొని భ్రమపడేటటువంటి వారంగా ఉన్నామయ్యా. ఇన్ని రీతులుగా శిథిలమైనటువంటి మా జీవితంలను నీవు లేవనెత్తగలిగినటువంటి దేవుడవని, సత్యాన్ని బయలుపరిచి ఆ శిథిల వ్యవస్థలో నుండి లేవనెత్తగలిగినటువంటి వాడవని మీ వైపు తేరి చూస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న నీ ప్రియ కుటుంబములను జ్ఞాపకం చేసుకునండి తండ్రి. ఎవరు కాల్చబడినామయ్యా, తరమబడినామయ్యా, తిరస్కారానికి లోనైనామయ్యా, విలువైనవన్నీ కోల్పోయినామయ్యా, అవకాశం ఏదీ మిగిలి లేదయ్యా అని కన్నీరు పెడుతూ ఉన్న బిడ్డలను వారి జీవితంలను తిరిగి పునరుద్ధరించుమని, నూతనంగా కట్టుమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. కృపగల తండ్రి, ఈ దినాన దూర దూర ప్రయాణాల కొరకు సిద్ధపడుతూ ఉన్న నీ ప్రియబిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. వివాహ బంధాన్ని గుర్తు చేసుకొని వివాహ దినములను జరుపుకొనుచున్నటువంటి బిడ్డలు జన్మదినాన మీ కృప సహాయము అవసరమని మిమ్మల్ని సమీపిస్తూ ఉన్నటువంటి బిడ్డలను, కుటుంబంలోను ప్రార్థన సహాయం కోరుతున్నటువంటి బిడ్డలను అందరినీ మేళ్లతో నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.